5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతాన్ని సర్వనాశనం చేసిందని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి విమర్శించారు. ప్రత్యర్థి పార్టీలు సమర్థత శక్తి తానేమీ మాట్లాడనని, పశ్చిమ నియోజకవర్గ ప్రజలను నేను ఏమి అభివృద్ధి చేయగలను చెప్పడమే నా ప్రధాన ధ్యేయమని స్పష్టం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారంలో ప్రజలతో మమేకమవుతూ తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్నారు. వన్ టౌన్ జెండా చెట్టు సెంటర్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతకుముందు జెండా చెట్టు సెంటర్కు చేరుకున్న సుజనా చౌదరికి మహిళలు గుమ్మడికాయతో దిష్టి తీసి హారతులతో ఘనస్వాగతం పలికారు. రాజధాని రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి సుజనా చౌదరికి మద్దతు ప్రకటించి ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం కూటమి నాయకులు బుద్దా వెంకన్న, నాగుల మీరా, అడ్డూరి శ్రీరాముతో ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని ఎటువంటి అభివృద్ధి చేయగలనో ప్రజలకు సుజనా చౌదరి వివరించారు. తాను అభివృద్ధి చేస్తానని మీకు భరోసా కలిగితే తప్పకుండా కమలం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలను సుజనా చౌదరి అభ్యర్థించారు. అనంతరం సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ కరెంటు, రోడ్లు ప్రధానమైన సమస్యలు బాగా ఉన్నాయని, దీంతో పాటు ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని, వీటిని ఏ విధంగా పరిష్కరించగలమో అందరితో చర్చిస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యలు తప్పకుండా తీర్చి నగర ప్రజలకు ప్రశాంత వాతావరణాన్ని కల్పిస్తానని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. వాణిజ్య, వర్తక వ్యాపారస్తులు గత ప్రభుత్వ పాలనలో తీవ్ర ఇబ్బందులు పడ్డారని, తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వ్యాపారం చక్కగా చేసుకునే విధంగా మంచి పాలసీని తీసుకువస్తానని చెప్పారు. 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతాన్ని సర్వనాశనం చేసిందని ధ్వజమెత్తారు. రాజధాని ఎక్కడికి పోదని, రాజధాని ఈ ప్రాంతంలో విజయవాడ నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాలు అభివృద్ధి చెందుతాయని, తద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన, ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయాలు, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయని సుజనా చౌదరి ధీమా వ్యక్తం చేశారు.
సంవత్సరాలు పక్కన పార్టీలు అన్నీ కూడా రాజధానిని చంపేశారు. 5 సంవత్సరాలు కంగళం కూడా కదిలేరని 5 సంవత్సరాల క్రితం నేను చెప్పాను. 5 సంవత్సరాలు కాపాడాం. ఇప్పుడు ప్రజలు కాపాడుకుంటారు వాళ్ళ ఓటు హక్కుతో. రాజధాని రైతులు అమరావతి అక్కడ ఉంటే పశ్చిమ కానీ, ఈస్ట్ కానీ, సెంట్రల్ కానీ, విజయవాడ నగరాన్ని మొత్తానికి అదొక అభివృద్ధి కేంద్రం కింద అవుద్ది. యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, హాస్పిటల్స్, రీసెర్చ్ సెంటర్స్, యూనివర్సిటీస్ అన్నీ వస్తాయి. కాబట్టి నెక్స్ట్ 5 సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో, ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వచ్చి తీరుతుంది. ఆ తర్వాత ఈ ప్రజలకి కొంచెం శాంతి కలుగుద్ది. లేకపోతే ఈ అరాచక పాలన ఎవరిని అడిగినా సరే మార్పు కావాలి, మార్పు రావాలి, ఎన్డీఏ గెలవాలి అనే చెబుతున్నారు.